ఇంటికి వచ్చాము అనుకున్నారు. ఇంటికాడ ఇంకో మ్యాచ్ ఇద్దరు ముగ్గురు కూడా వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు అలా చేయలేము, తర్వాత చేస్తామని అన్నారు. కానీ అనుకోకుండా చూడాల్సి వచ్చింది. మా నాన్నగారికి కొద్ది షుగర్ ఉన్నందువల్ల ఎమ్మడే చేస్తే బాగుంటుందని అనుకున్నాడు. కరెక్ట్గా పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాయి. చూసి వచ్చిన సంబంధంకి వాళ్ళకి అదే మాట చెప్పొచ్చు, ఇంకొక వారంలో మాకు రెండు మ్యాచెస్ ఉన్నాయి, చూసి చెప్తా ఉన్నారు. కానీ వచ్చిన తర్వాత మా బావాళ్ళు మా అన్నయ్య వాళ్ళు జస్ట్ మేమందరం ఇంట్లో బయటకు వచ్చేసాం. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకుని మాట్లాడుతూ మాట్లాడుతుంటే ఒక గంట తర్వాత మా ఇంటికి పిలుపు వచ్చిందంట. నేను బయటికి వెళ్ళిపోయాను. మా ఇంట్లో మా వదిన వాళ్ళకి వాళ్ళకి కబురు వచ్చింది, ఒకసారి మళ్ళీ రమ్మని చెప్పని. ఏందయ్యా అంటే వాళ్ళు అప్పుడే తాంబూలాలు తీసుకున్నారంట వాళ్ళిద్దరు. నాకు ఈ సంగతి తెలియదు. నేను రాత్రి పదకొండింటికి వచ్చాను. ఇంటికాడికి వచ్చినప్పుడు చెప్పారు, మేము తాంబూలాలు తీసుకున్నామయ్యా, నీ సంబంధం ఖాయం చేసామని చెప్పి చెప్పారు. మరి నాకు యాభై ఒక్క సంవత్సరం ఇవాళ నా మ్యారేజ్ అయ్యి భగవంతుడి దయ వల్ల చక్కగానే ఉన్నాము.